హరివరాసనం స్వామి విశ్వమోహనం హరిదధీశ్వరం ఆరా
జన చైతన్య వారి శ్రీ అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం నవంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు. ఐదు మండపములు, పద్దెనిమిది అభిషేకములు, పద్దెనిమిది కలశములతో పడిపూజ కార్యక్రమం జరుగును. పూజ మరియు హారతులు రాంబాబు గురుస్వామి విజయవాడ. అభిషేకములు మరియు పడిపూజ డేగల విశ్వేశ్వరరావు గురుస్వామి. శ్రీ డప్పు శ్రీనుస్వామి గారిచే గొప్ప భజనా కార్యక్రమం. అయ్యప్ప స్వాములు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాముల మాలధరించిన స్వాములు మరియు భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. Address Swami theatre, Pattabhipuram main road, Guntur. Cell nine three nine four five nine double zero double three nine three nine three nine three eight six eight six. ఆహ్వానించువారు మాదల చైతన్య.
ప్రణతకల్పకం స్వామి సుప్రభాంచితం ప్రణవమందిరం స్వామి కీర్తనప్రియం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.